హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. ఇల్లు చూడండి, ఈరోజు ఎంత సందడి సందడిగా ఉందో కదా. రోజు మేము నలుగురమే ఉంటాము. ఎట్లయినా అందరం ఉంటే అదొక హ్యాపీనెస్గా ఉంటుంది కదా. ముందు రోజు ముంబై దర్శన్కి వెళ్ళి ఫుల్గా తిరిగేసి వచ్చినప్పటికీ మార్నింగ్ మార్నింగ్ అందరూ లేచి రెడీ అయ్యేసారు. టిఫిన్లు తినేసేసి సెవెన్ థర్టీ అయింది. మేము బయలుదేరి వెళ్ళిపోతున్నాం. ఈరోజు డేటు చక్కగా అందరం స్టార్ట్ అయిపోతున్నాము. ఆ, ఇవాళ ఎయిత్ జూను. ఎక్కడెక్కడికి వెళ్తున్నాం స్టార్టింగ్ మనం?
ఫస్ట్ గేట్వే ఆఫ్ ఇండియా, తర్వాత జూహు బీచ్కి వెళ్తాము, ఇస్కాన్ టెంపుల్కి వెళ్తాము, తర్వాత షాపింగ్ మధ్యాహ్నం.
ఆ, ఆ, ఉమ్. Shopping mall. Watch more videos. First మనం అటల్ సేతు వెళ్తున్నాం కదా, అదేంటది, దాని గురించి లాంగ్ బ్రిడ్జ్ కదా.
ఎస్, అటల్ బిహారీ వాజ్పేయి పేరుతోటి అది పెట్టారు. So twenty three kilometers sea, under sea అనమాట, సీ సీ మీద అనమాట బ్రిడ్జ్.
okay ఓకే, ఇప్పుడు చూద్దాము. ఇప్పుడు మనం నవీ ముంబై నుంచి ముంబై సైడ్ వెళ్తున్నాము. అది కూడా అటల్ సేతు బ్రిడ్జ్ మీద నుంచి. ఇదిగోండి బోర్డు, ఇక్కడ నుంచే మనకి బ్రిడ్జ్ స్టార్ట్ అయిపోతుంది. కొండల్ని తవ్వేసేసి మధ్యలో రూట్ వేసినట్లుగా ఎంత చక్కగా ఉందో కదా. ముంబై సైట్ సీయింగ్కి వచ్చిన వాళ్ళు మాత్రం ఈ రెండు ప్లేస్లు అస్సలు మిస్ అవ్వద్దు. నిన్న మనం చూసిన India's first under sea tunnel ఒకటి, ఇది వచ్చి ఇండియాస్ లాంగెస్ట్ సీ బ్రిడ్జ్ ఒకటి. నవీ ముంబై నుంచి ముంబై సైడ్ వెళ్ళాలంటే దాదాపు two two and half hours పట్టేది. అలాంటిది ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్లో మనం రీచ్ అయిపోతాము. ముంబై వాళ్ళకి డ్రీమ్ బ్రిడ్జ్ అనమాట ఇది. ఇది జనవరి ట్వెల్త్ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో నరేంద్ర మోదీ గారు ఓపెన్ చేశారు. ఇక్కడ మనకి సింగపూర్ స్టైల్లో ఓపెన్ రోడ్ టోలింగ్ సిస్టమ్ ఉంది. టోల్ కాస్ట్ వచ్చి టూ ఫిఫ్టీ రూపీస్ తీసుకుంటారు. ఓవరాల్గా ఈ బ్రిడ్జ్ లెంత్ వచ్చేసి twenty one point eight kilometres. అందులో సిక్స్టీన్ కిలోమీటర్స్ సముద్రం మధ్యలో నుంచి వెళ్తాము. మనకి కొంత భాగం రైట్ సైడ్ క్లోజ్ చేసి ఉంది. అది ఎందుకని అడిగితే ఆయిల్కి సంబంధించినవి ఉన్నాయి, సో సెక్యూరిటీ పర్పస్ కింద రైట్ సైడ్ అంతా క్లోజ్ చేశారని చెప్పారనమాట. తర్వాత అంతా ఓపెన్ ఉంది. వింటర్లో మాత్రం కంపల్సరీగా వచ్చి చూడాలి. దాదాపుగా లక్షల్లో ఫ్లెమింగోస్ వస్తాయంట. అదైతే మాత్రం చూడటానికి చాలా అద్భుతం అని చెప్తున్నారు. మనకి లెఫ్ట్ సైడ్ చూస్తే అద్దంలాగా కనిపిస్తుంది కదా, అవి వచ్చి సౌండ్ బ్యారియర్స్. మళ్ళీ అది కాకుండా ఇంకొకటి ఏంటంటే మనకి సముద్రంలో నుంచి అలలు ఇవన్నీ వస్తాయి కదా, ఆ గాలికి మన కార్లకి స్పీడు అంతా మెయింటైన్ అవ్వటానికి అది టెక్నాలజీ అని చెప్తున్నారు. అండ్ ఇది వచ్చేసేసి పూర్తిగా భూకంపాన్ని కూడా తట్టుకునే కెపాసిటీ ఈ బ్రిడ్జ్కి ఉందన్నమాట. ఈ బ్రిడ్జ్ మీద నుంచి వెళ్తుంటే ఒకవైపు స్కైలైన్ వ్యూ, ఇంకోవైపు ఎలిఫెంటా కేవ్స్, చాలా అద్భుతంగా ఉంది. మనం ఇప్పుడు గేట్వే ఆఫ్ ఇండియా దగ్గరలో వెళ్తున్నాము. కానీ వచ్చే దారిలో అయితే మనకి సిఎస్టీ కనిపిస్తుంది, ఛత్రపతి శివాజీ టెర్మినల్ ఒకటి, హైకోర్టు ఒకటి కనిపిస్తుంది. కమిషనర్ ఆఫీస్ అయితే భలే ఉంటుంది. అది బ్రిటిషర్స్ టైంలో కట్టిన కమిషనర్ ఆఫీసు. అసలు జస్ట్ వావ్ అనమాట ఆర్కిటెక్చర్కి వాటికి. ఇప్పుడు మేమందరం కలిసి కారు దిగేసేసి లోపలికి వెళ్ళటానికి రెడీగా ఉన్నాము. ఇప్పుడు ఇందులో నుంచి సెక్యూరిటీ చెకప్ ఉంటుంది, అందులో నుంచి లోపలికి వెళ్తున్నాము. మేము ఇంటి దగ్గర నుంచే క్యాప్స్ అను షేడ్స్ తెచ్చుకున్నాము. క్యాప్లు పెట్టుకొని రెడీ ఉన్నాము. ఇది మా వైషు వచ్చి ఫారినర్ లాగుంది.
మళ్ళీ తర్వాత చిన్నమ్మ వద్ది పాపం చిన్నదే. ఎలా ఉందంటే ప్రేమ పావురాల్లో కదా, దిక్తున్న దిక్తనా
హాయ్
సరే మా బోటింగ్కి వెళ్ళే ప్లాన్ ఉందా?
అలా ఉంది కదా. వెళ్దాం. ఫొటోస్ దిగాము, పిల్లలు ఫొటోస్ ఫైనలైజ్ చేస్తున్నారు. ఈయన వచ్చి మా ఫోటోగ్రాఫరు. సో వీళ్ళ దగ్గర కళ్ళజోడు మొత్తం బ్యాగ్ నిండా ఉంటే మనకి ఏ కలర్ కావాలంటే ఆ కలర్ పెట్టుకొని ఇచ్చేయచ్చు. ఫొటోస్ అయితే బార్గెనింగ్ ఉండదు. ఇది వచ్చి న్యూ తాజ్, ఇది వచ్చి ఓల్డ్ తాజ్. వాహ్ తాజ్ అన్నట్టుగా ఉంది కదా. నా వెనకమాల వచ్చేసి గేట్వే ఆఫ్ ఇండియా. తాజ్లో హైటీ అని ఉంటుంది, ఎవరన్నా ట్రై చేయాలంటే ట్రై చేయండి. Four thousand five hundred rupees per head. అది సముద్రం వ్యూ కనిపిస్తా ఫుడ్ని అన్లిమిటెడ్గా ఎంజాయ్ చేయొచ్చు. ఇది వచ్చి శివాజీ మహారాజ్ విగ్రహం, ఇది వచ్చి స్వామి వివేకానంద స్టాచ్యూ. ఇప్పుడు మేము వెళ్తున్నాము బోట్ రైడ్కి. పర్ హెడ్ వచ్చి వన్ టెన్ రూపీస్ తీసుకుంటారు. ఇది సముద్రంలో ఒక హాఫ్ అన్ అవర్ తిప్పి తీసుకొస్తారు. ఇక్కడ నుంచి ఎలిఫెంటా కేవ్స్కి వెళ్ళే వాళ్ళు కూడా వెళ్తారు, బట్ అదంతా డే మొత్తం పోతుంది. సో మాకు అంత టైం లేదు కాబట్టి టూ డేస్ ట్రిప్పే కాబట్టి మేము దీనికి వెళ్తున్నాము. ఇక్కడ పైన ఎక్కాలంటే టెన్ రూపీస్ ఎక్స్ట్రా పే చేసి పైన కూర్చోవచ్చు. ఇవాళ మా లక్ ఏంటంటే వాతావరణం చల్లగా ఉంది, అందుకని పెద్దగా ఎండేం లేదు. హ్యాపీగా సరదాగా తిరిగేస్తున్నాము. అదే ఎండల కాలం కానీ అయితే మిట్ట మధ్యాహ్నం ఇలా వచ్చి ఎంజాయ్ చేయాలంటే అస్సలు చేయలేము, అల్లాడిపోతాము.
వైట్ కలర్ అలాంటిదే అదే అనుకుంటా నాకు తెలిసి. కాకపోతే దగ్గర నుంచి చూస్తే అర్థమైంది కార్డిలియానా కాదా అని. అది చూడు, జూమ్ చేసి చూడు, కార్డిలియా క్రూజ్ అయినా.
మనం ఏమైనా యానివర్సరీస్ కానీ బర్త్డేస్ కానీ సెలబ్రేట్ చేసుకోవాలంటే ప్రైవేట్ బోట్స్ కూడా ఉంటాయి. కేకు డెకరేషన్స్ మొత్తం వాళ్ళే చూసుకుంటారు. మనం హ్యాపీగా వెళ్ళేసేసి ఎంజాయ్ చేయటమే, మ్యూజిక్తో సహా ఉంటుంది. అది కూడా డిఫరెంట్ ఎక్స్పీరియన్స్.
హాయ్, సరదాగా అలా సైట్ సీయింగ్కి వచ్చాం ముంబై. చాలా బాగుంది. India Gate, Taj hotel, boat ride boat రైడింగ్కి వచ్చాం.
ఇప్పుడు మనం బోట్ రైడింగ్కి వచ్చాం కదా.
చాలా బాగుంది, చాలా ఎంజాయ్ చేస్తున్నాం.
అవును, నాకు డౌట్ లక్ష్మి, బోట్ నడిపే వాళ్ళు ఏమంటారు?
జస్ట్
డ్రైవ్
నాకు తెలియదు, మీకు ఏమైనా తెలిస్తే కామెంట్స్లో పిన్ పిన్ చేయండి.
కామెంట్ బాక్స్లో ఇవ్వండి.
Please share,
Like, subscribe. Thank you.
thank you.
Okay, అందరం వచ్చేసాము బోట్ రైడింగ్ చేసి. ఓకే, రోహిత్ ఆధ్వర్యంలో రోహిత్ బ్రహ్మాండంగా అన్ని అరేంజ్మెంట్ చేశాడు.
ఆల్
ఓకే, ఎలా ఉంది బోట్ రైడింగ్?
బాగుంది.
ఎంజాయ్డ్ వెల్, బాగా ఎంజాయ్ చేశారా?
Full full.
Wow, very good. Photo photo shooting ఎలా ఉంది తాజ్ హోటల్ దగ్గర?
సూపర్గా ఉంది, చాలా ఎంజాయ్ చేసాం.
Super, wow, very good.
ముంబై ట్రాఫిక్ చూసి మావయ్య ముందు దడుచుకున్నాడు. నేను చెప్పాను అనమాట, చేయి చూపించుకుంటే వెళ్ళిపోవటమే, రోడ్ క్రాస్ చేయటమే అని. మా మావయ్య సేమ్ ఎగ్జాక్ట్గా అదే ఫాలో అయ్యాడు. ఇక్కడ బండి మీద అతను చూడండి, మా మావయ్య హైట్ చూసి ఏ పోలీస్ ఆఫీసర్ అనుకొని ఉంటాడు. దెబ్బమ్మట ఆగిపోయి తర్వాత వెళ్ళిపోయాడు. బోట్ రైడింగ్ అవ్వంగానే సిఎస్టీ దగ్గర జవేరీ బజార్కి వెళ్ళాము. ఇదంతా హోల్సేల్ మార్కెట్స్. ఇక్కడ అన్ని అన్ని ప్రతిదీ కూడా హోమ్ డెకరేషన్ సంబంధించినవి మొత్తం ఉంటాయి. క్రఫోర్డ్ మార్కెట్, మనీష్ మార్కెట్ అన్ని దగ్గర దగ్గరే అనమాట, వాకబుల్ డిస్టెన్స్. సో తర్వాత ఇక్కడ లైట్ తీసుకోవడానికి వెళ్ళాము ఇంటీరియర్ కోసం. ఈ డెకరేషన్ లైట్స్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ రేంజెస్లో ఉన్నాయి. ఒకప్పుడు ఫుల్ బార్గెనింగ్ ఉంటుంది, ఇప్పుడంతా ఫిక్స్డ్ రేట్లు పెట్టేశారు. ఎంత డిస్కౌంట్ వచ్చేది వాళ్ళే చెప్పేసేసి డిస్కౌంట్ బాగుంది ఎంతో చెప్పేస్తున్నారు. టూ త్రీ షాప్స్ కూడా వెళ్ళాము, బట్ అన్ని చోట్ల అదే పరిస్థితి. సో నచ్చిన చోట తీసుకోవడం బెటర్ అని ఒక సెలెక్ట్ చేసుకొని తీసేసుకున్నాము. సిఎస్టీలో షాపింగ్ కొంతవరకు కంప్లీట్ చేసేసుకున్నాము. కొంతవరకు ఎందుకన్నానంటే ఆడవాళ్ళకి ఎన్ని రోజులు ఇచ్చినా సరిపోదు. అక్కడ నుంచి ఇస్కాన్ టెంపుల్కి వచ్చేసాము. ఇస్కాన్ నుంచి జూహు బీచ్కి వచ్చాము. కొద్ది ట్రాఫిక్ జామ్ ఉంది. సో రావటం కూడా మాకు ఎయిట్ థర్టీ అయిపోయింది ఇక్కడ జూహు బీచ్కి వచ్చేసరికి. బట్ వీకెండ్ అవ్వటానికి జనం భయంకరంగా ఉన్నారు. జూహు బీచ్ కూడా ట్వెల్వ్ వరకు ఉంటుంది, బట్ రైడ్స్ వచ్చి సిక్స్ ఓ క్లాక్కి కంప్లీట్ అయిపోతాయి.
ఇదిగో వీడియో.
అన్నట్టు ఇంకో విషయం చెప్పడం మర్చిపోయాను, ఇక్కడ చేపలు రెంట్కి కూడా ఇస్తారు. ఒక్కొక్క చేప ఫిఫ్టీ రూపీస్. మనకి ఎన్ని కా చేపలు కావాలంటే అన్ని చేపలు తీసుకొని హ్యాపీగా రిలాక్స్ అయిపోవచ్చు. ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడ మసాజ్ చేసే వాళ్ళు కూడా దొరుకుతారు. కాళ్ళకి మసాజ్ చేస్తే వన్ ఫిఫ్టీ రూపీస్ తీసుకుంటారు. Head massage hundred, back massage hundred rupees. But forty minutes వరకు చేస్తారు. చాలా వర్త్ అనమాట ఇది. ఇసుకేస్తే రాలదంటారు కదా, ఆ సామెత మాత్రం జూహు బీచ్లో అర్థమైపోతుంది. ఎంత భయంకరమైన జనం ఉన్నారంటే, ఇదంతా ఫుడ్ కోర్ట్ దగ్గరలో అనమాట. ఇట్లా చేపలు వేసేసుకొని కూర్చుంటారు అందరూ. ఆ ఫుడ్ వాళ్ళు ఇక్కడ దగ్గరకు వచ్చి సర్వ్ చేస్తారు. సో అంత భయంకరమైన జనం ఉన్నారు ఇవాళ సాటర్డే వీకెండ్ అవ్వటాన. ఈ బీచ్లో హ్యాండ్ బ్యాగ్స్ కూడా అమ్ముతారు. టూ త్రీ హండ్రెడ్ రేంజ్లో ఉంటాయి, కావాలంటే తీసేసుకోవచ్చు. ఇక్కడ ఫుడ్ కోర్ట్ చూడండి ఎన్ని షాప్స్ ఉన్నాయో. కావాల్సిన వాళ్ళు కావాల్సిన ఫుడ్ తినొచ్చు. సౌత్ ఇండియన్ దగ్గర నుంచి చైనీస్ మొత్తం దొరుకుతాయి, ఫలుదా, కాలాకట్ట, ఐస్ క్రీమ్స్ మొత్తము. సో మేము కూడా ఇక్కడ డిన్నర్ కంప్లీట్ చేసుకొని ఇంటికి బయలుదేరి వెళ్ళాము. ఇంటికి రీచ్ అయ్యేసరికి వన్ ఓ క్లాక్ అయింది. ఇదండి ఈరోజు వ్లాగ్. మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీకు నచ్చితే కనుక please like, share and subscribe. Thanks for watching.
నింబు సోడా ఇది చాలా పెద్దది, <laughs> కొంచెం అయిపోయింది.
తొక్కేశారమ్మా. లోకల్ పాలిటిక్స్ టాలెంట్ అంతా తొక్కేశారమ్మా.